వనపర్తి జిల్లాలోని వనపర్తి, పెబ్బేరు, కొత్తకోట, ఆత్మకూరు, అమరచింత మున్సిపాలిటీల్లో నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ కొనసాగుతోంది. ఈ మేరకు అభ్యర్థుల కోసం ఏర్పాట్లను జిల్లా కలెక్టర్, ఎన్నికల అథారిటీ ఆదర్శ్ సురభి స్వయంగా పరిశీలించారు. నామినేషన్ వేయటానికి వచ్చే అభ్యర్థులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కలెక్టర్ పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఆదర్శ సురభి మాట్లాడుతూ అన్ని మున్సిపాలిటీల్లో మున్సిపల్ కార్యాలయంలో నామినేషన్లు స్వీకరిస్తూ ఉండగా కొత్తకోట మున్సిపాలిటీ నామినేషన్లను ఎంపీడీఓ కార్యాలయంలో స్వీకరిస్తున్నట్టు చెప్పారు. జిల్లాలో మొత్తం ఎనభై వార్డులకు ఎన్నికలు జరగనున్నాయని, దీనికి గాను నూట తొంభై ఒక్క పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేసినట్లు కలెక్టర్ తెలిపారు.
మన జిల్లాలో ఐదు మున్సిపాలిటీలు వనపర్తి, కొత్తకోట, పెబ్బేర్, ఆత్మకూరు, అమరచింత, దానికి సంబంధించి ఎనభై వార్డులు అండ్ నూట తొంభై ఒక పోలింగ్ స్టేషన్లలో ఎలక్షన్ ఫామ్ వన్ నోటిఫికేషన్ అనేది ఆ తగిన ఆర్ఓస్ వారి వారి ఆఫీసులలో పబ్లిష్ చేశారు. ఈరోజు, రేపు, ఎల్లుండి ముప్పై తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు ఎవరైతే క్యాండిడేట్స్ వాళ్ళ నామినేషన్ ఫైల్ చేయాలనుకుంటున్నారో మున్సిపల్ ఆఫీసులలో ఫైల్ చేయొచ్చు. కొత్త.